మల్లె పువ్వులు ప్రతిరోజు మన చిన్ని నందనవనంలో రావాలి అంటే క్యాల్షియం ఫర్టిలైజర్ చాలా ఇంపార్టెంట్. క్యాల్షియం యొక్క గుణం మొక్కని హెల్దీగా ఉంచడానికి, మొక్క గుబురునెస్ని ఎక్కువగా పెంచడానికి, ఎక్కువ మొగ్గలు స్టార్ట్ చేయడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఫంగస్ అటాకింగ్ కానివ్వండి, కొన్ని కొన్ని సార్లు మొక్క అనేది ఢీలా పడడం జరుగుతూ ఉండిద్ది. సో అటువంటి ప్రాబ్లం నుంచి కాపాడడానికి క్యాల్షియం చాలా మంచిగా వర్క్ అవుతుంది. క్యాల్షియం తగిన మోతాదులో మట్టి భాగంలో ఉన్నట్లయితే మన మొక్క సంవత్సరాల పాటు హెల్దీగా గ్రోత్ అవుతున్నట్లే. చిన్న కుండీస్లో అయినా కానివ్వండి, మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి క్యాల్షియం గురించి అండి. క్యాల్షియం మన మొక్కలకి ఎంత ఇంపార్టెంట్ అనేది, మన హ్యూమన్స్ క్యాల్షియం లేకపోతే కొన్ని డిసీజెస్ అనేవి, పెయిన్స్ అనేవి అటాక్ అయిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో అదే ప్రాసెస్లో మన మొక్కలకి క్యాల్షియం అనేది అంతే ఇంపార్టెంట్. సో మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ముఖ్యంగా క్యాల్షియం ఏ ఏ టైంలో ఇవ్వాలి, మందారం మొక్కలకి, గులాబీ మొక్కలకి, మల్లె మొక్కలకి ఏ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఇవ్వాలి అనేది టోటల్గా తెలుసుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని వాచ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా? సో క్యాల్షియం అనేది మన మొక్కలకి నెలకి ఒక్కసారి తగిన రీతిలో కంటిన్యూస్లీ అందుతున్నట్లయితే ఇలా మీరు వీడియోస్లో చూస్తున్న విధంగా అందంగా ఫ్లవర్ గ్రోతింగ్ అనేది ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలలో ఫుల్లీగా పువ్వులు పూయడానికి, అందంగా మొక్క ఉండడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కసారి కాల్షియం తక్కువ అవుతుంది అంటే అది మనకు ఎలా తెలుస్తుంది? సో లీవ్స్ అనేవి పసుపచ్చగా మారిపోవడం, మొక్క డల్నెస్ అయిపోతూ ఉంటుంది. మనం ఎన్ని ఫర్టిలైజర్స్ వాటరింగ్ చేస్తున్నా కానివ్వండి, డల్నెస్ ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. కొన్ని మొగ్గలే స్టార్ట్ అవ్వడం, ఆ మొగ్గలు అనేవి చిన్నగా రావడం అలా జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాసెస్ని చూసుకొని మనము అది క్యూర్ అయ్యేంత వరకు మంత్లీ టూ are లేదా త్రీ టైమ్స్ ఇవ్వచ్చు. లేదు న్యాచురల్గా మొక్క హెల్దీగానే ఉంది, మిగతా ఫెర్టిలైజర్స్ అన్నిటినీ కూడా వినియోగించుకుంటా అంటే నెలకి ఒక్కసారి చాలండి. సో అది ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తాను రండి. ఇదేనండి powerful fertilizer, calcium hundred percent ఉన్న ఫర్టిలైజర్, ఎగ్షెల్ పౌడర్.
ఎగ్షెల్స్లో క్యాల్షియం అనేది తగిన మోతాదులో ఉండడం జరుగుతుంది. సో హెవీ కాల్షియంని మనం ఎగ్షెల్స్ నుంచి తీసుకోవచ్చు. సో ఈ ఎగ్షెల్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ప్రీవియస్ వీడియోస్లో చెప్పున్నాను. సో మళ్ళీ ఒక్కసారి డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. సో ఎగ్షెల్స్ మనం ఒకసారి ఎగ్స్ని యూజ్ చేసిన తర్వాత ఎగ్షెల్స్ని కొంచెం ఎండబెట్టండి. అది నీడకైనా పర్వాలేదు, ఎండకైనా పర్వాలేదు. అంటే లోపల జిగట పదార్థం అనేది పోవాలి. సో ఆ జిగట పదార్థం పోయిన తర్వాత ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేయండి. అదే eggshell powder, totally powerful calcium powder. So దీన్ని రెండు టేబుల్ స్పూన్ తీసేసుకున్నాను. రెండు లీటర్ల వాటర్లో మార్నింగ్ టైం నేను కలిపి పెట్టేశానండి. ఇప్పుడు ఈవినింగ్ టైం అంతే, మార్నింగ్ నుంచి ఇంకా నేను కలపలేదు, ఇప్పుడు కలపడం జరుగుతుంది. సో ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ ఈ రెండు లీటర్ల వాటర్లో పూర్తిగా ఇమిడిపోవడం జరుగుతుంది. సో ఇది ఓన్లీ నేను మల్లె మొక్కలకి ఇవ్వడానికి ప్రిపేర్ చేశాను. సో ఆ మల్లె మొక్కలకి నెలకు ఒక్కసారి ఇస్తున్నాం కాబట్టి టూ టేబుల్ స్పూన్స్ కంపల్సరీగా యాడ్ చేయాలి. మిగతా ఫెర్టిలైజర్స్, మిగతా బేసిక్స్ ఫెర్టిలైజర్స్ టోటల్ కేర్ అనేది చేసుకుంటా నెలకి ఒక్కసారి మీరు ఇచ్చినట్లయితే ఈ క్యాల్షియం ఫెర్టిలైజర్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత అందంగా బుషీనెస్గా ఫ్లేవరింగ్ అనేది వచ్చిందో. So every day morning times అనేది మీకు ఫుల్లీ ఒక హెల్దీ అట్మాస్ఫియర్ అనేది ఉండడం జరుగుతుంది. మల్లె మొక్కలంటే ఓన్లీ ఎండాకాలంలోనే వస్తాయి, మిగతా సీజన్లో రావు అని అందరూ చెప్తా ఉంటారు. కానీ మనము కొద్దో గొప్ప మల్లె మొక్కల నుంచి మల్లె పువ్వులు తీసేసుకోవాలి అంటే ఇలా ఫాలో అయితే చాలండి. సీజన్తో సంబంధం లేకుండా పువ్వులు అనేవి పూచేస్తూ ఉంటాయి. మందారం మొక్కలు కూడా అంతే, అది సీజనల్ అని చెప్తా ఉంటారు. బట్ మీరు ప్రతి వీడియోలో మన ఛానల్లో చూడొచ్చు, రెగ్యులర్ ఫ్లవరింగ్ ఉంటుంది. అది హైబ్రిడ్ అయినా కావచ్చు, నాటి మందారాలైనా కావచ్చు. సో ఇటువంటి ఫెర్టిలైజర్స్ అనేవి కంపల్సరీ ఫాలో అవ్వాలి, సరేనా? సో ఇలా ప్రిపేర్ చేసేసుకొని నెలకు ఒకసారి అందించినట్లయితే మన మల్లె మొక్కలు అనేవి ఇంత హెల్దీగా ఉండడం జరుగుతుంది. చూసారా ఎంత పెద్ద సైజులో ఫ్లేవరింగ్ అనేది ఉందో, అండ్ స్మెల్ అనేది చాలా బాగుంది. మల్లెపూల స్మెల్ అందరికీ నచ్చుతుంది కదా. సో అటువంటి మల్లెల్ని మనము ఈజీగా ఇట్టే పెంచేసుకోవచ్చు. దానికి కష్టపడాల్సిన అవసరం లేదు, ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, సరేనా? సో ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని మనం మన మొక్కలకి ఇచ్చేసుకుందాం.
చూసారా, మనం ఇచ్చిన వాటర్ పూర్తిగా పీల్చుకోవడం జరిగింది. సో ఇలా వాటర్ ప్రాసెస్ అనేది ఉండాలి. ఫర్దర్ డే అంటే నెక్స్ట్ డే వచ్చేసి పూర్తిగా పొడిగా ఉండాలి. అలాంటప్పుడే మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవుతాయి. పూల మొక్కలు కానివ్వండి, ఇతర ఏ మొక్కలైనా కానివ్వండి, మనం గ్రోత్ చేస్తున్నామంటే ప్రాసెస్ ఒకటేనండి. బేసిక్స్ అనేవి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మట్టి భాగం ఎప్పుడు కూడా పొడిగా ఉండాలి. ప్రతి వీడియోలో ఇది రిపీట్ అవుతుంది, ఎందుకంటే కొత్తగా విజిట్ చేసే వాళ్ళు ఉంటారు, న్యూ గార్డెనింగ్స్ గార్డెనర్స్ ఉంటారు. సో వాళ్ళకి అర్థం అవ్వాలి అంటే ప్రతి వీడియోలో బేసిక్స్ పాయింట్స్ అనేవి మనం చెప్పుకోవాలి. అదేవిధంగా రీసెంట్ డేస్లో కొన్ని కొన్ని వీడియోస్లో నేను ఇవి షేర్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉన్నాయి కదా అనేసి. మళ్ళీ అంటే మీరు వీడియో లెంత్ అవుతుంది అది ఇదని చెప్తున్నారు, బట్ ఇవన్నీ చేయాలి అంటే వీడియో కంపల్సరీ లెంత్ అవుతుందండి. గార్డెనింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా యూటిలైజ్ చేయండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవు. మీరు మన పోస్ట్లో కానివ్వండి, మన వీడియోస్లో కానివ్వండి, ప్రతి చోట కూడా మీరు చూస్తానే ఉన్నారు గ్రోతింగ్ ఎలా ఉంటుంది అనేసి. సరేనా? సో నేనైతే రెండు మొక్కలకి ఇచ్చేసాను. అండ్ మూడో మొక్క కూడా మనకు ఉంది, దానికి కూడా కొంచెం ఇచ్చేయడం జరిగింది. సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంత చిన్న కుండి మీరు చూడొచ్చు, చాలా చిన్న కుండి. వీటి నుంచి ఒక్క స్టెమ్ నుంచి మనకి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉండి వాటి యొక్క లీవ్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి అనేది కూడా మీరు ఒకసారి గమనించవచ్చండి. చూసారా మల్లె పువ్వులు, వీటికి ఒక్క స్టెమ్ నుంచి ఇంకా మిగతా స్టెమ్స్ రావడం, ఇలా cutting process, stem cutting process and leaves ఎక్కువ ముదిరిపోవడం, వాటన్నిటిని కూడా మనం తీసేస్తా పెంచుతూ ఉంటే ఇదిగోండి పూల మొక్కలు ఇలా అద్భుతంగా గ్రోత్ అవుతాయి. సో గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. అదేవిధంగా ఆన్సర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో నెగిటివ్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి నేనేమీ చేయలేను, అది వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. సరేనా? సో సపోర్ట్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సరేనా? మళ్ళీ కలుద్దాం.